ఇటు కూర్చుంటేనేమో ఇటు పక్క కూర్చుంటుంది, ఇటు కూర్చుంటేనే ఇటు. అక్కడే అక్కడే చూడండి అండి, విశ్వాసంలో కూడా కనపడుతుంది. దేవుని వాక్యం ఎట్లేదా? దేవుని బిడ్డలు అయ్యుండి ఒక మనిషిని ఇంకో మనిషి ప్రేమించకపోవటం. ఇంకేం వింటున్నావు దేవుని మాటలు? దేవుని మాటలు నువ్వు విని ఏం నేర్చుకుంటున్నావు? ఐక్యత కలిగి ఉండమని చెప్పింది వాక్యము. ఉంటున్నావా? అది మేలు అని చెప్పింది, ఆ మేలును పొందుకుంటున్నావా? చెప్పినట్టు దేవుని మాటల ప్రకారంగా చెయ్యి, అప్పుడు తప్పనిసరిగా నీ కుటుంబం మనోహరముగా నడుస్తుంది, కట్టబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగా.
ఆమేన్.
పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణం నిజంగా కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, రాజమండ్రి జాన్ వెస్లీ గారు, హోసన్న మినిస్ట్రీ జాన్ వెస్లీ గారు, అలాగే అద్దంకి రంజితోఫిర్ గారు, అలాగే స్టీఫెన్ పాల్ గారు, అదేవిధంగా ఇంకా చాలా పెద్ద పెద్ద జైపాల్ గారు.
లేదండి, సతీష్ గారు స్పందించలేదంట.
లేదు లేదు, ఉంది వీడియో ఉంది.
నిన్నే అది.
ఆయన వేరే అమెరికాలో సెరసాల్లో ఉన్న దొంగలకి వాక్యం చెప్పడానికి వెళ్ళాడు, అందుకే ఆయన కుదరలేదు. దేవునికి మహిమ. అందరూ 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 నిజంగా నేను ఆ
ఒక మాట కానొచ్చాడు మరి.
సతీష్ గారు.
వీడియోలు మనస్ఫూర్తిగా వారికి సంతాపాన్ని మేము తెలియపరుస్తున్నాం. ఇమీడియట్లీగా ఆయన మరణానికి ఏంటి కారణం, హత్య, యాక్సిడెంట్, ఈ రెండింటిని మాకు తేల్చండి. ఇది మాకు కావాలి. ఎందుకో తెలుసా? ఇది క్రైస్తవ సమాజానికే చాలా ముఖ్యమైనది. ఎందుకో ఈ మరణము ఇలాగే వదిలేస్తే కనుక రేపు ఇంకొకరికి జరగదనేంటి?